కుమార్ గారు, ఆ మేడం పేరు శివాని మేడం గారు. మనోళ్ళు కొంతమంది పోయి వెనక్కి వచ్చారు కదా మొన్న ప్రత్యేక పూజ. ఆ విధంగా సారు కొన్ని మంచి మాటలు చెప్తాడు, వినండి. సార్ పేరు praveen kumar గారు. కొంచెం ఐదు నిమిషాలు మాట్లాడి వెళ్ళిపోతాం, వర్షం కూడా వస్తుంది. జై శ్రీరామ్.
ఇప్పుడు నేను దారిలో వచ్చేటప్పుడు చూశాను, ఇది చాలా చిన్న ఊరు, చాలా తక్కువ మందే ఉంటారు అనుకోండి.
మాది పెద్ద గ్రామం సార్, మండలం మండలంలో కల్లా మాది పెద్ద పంచాయతీ.
మండలం కూడా ఇదేనా పెద్ద గ్రామము?
పెద్ద పంచాయతీ ఇది.
ఓకే, ఇక్కడ మొత్తం ఎన్ని కుటుంబాలు ఉంటాయి?
ఎస్టీ కాలనీ వరకే ఒక టూ హండ్రెడ్ ఉంటాయి సార్.
రెండు వందల కుటుంబాలు.
సెంటర్ ఎస్టీ కాలనీ వరకు.
ఓకే, రెండు వందల కుటుంబాలలో మూడు చర్చిలు వచ్చినాయి, మూడు చర్చిలు. ఓకేనా? ఇంకా మీరు మౌనంగా ఉంటే, పట్టించుకోకుండా ఉంటే ముప్పై చర్చిలను వస్తాయి. ఇది పెద్ద గ్రామం ఈ టౌన్లోనే అది. ఇప్పుడు వాళ్ళు చర్చికి వెళ్ళిన వాళ్ళు మొన్న నాలుగు కుటుంబాలు క్రిస్టియన్ నుంచి బయటికి తెచ్చారు. ఇప్పుడు వెళ్ళిన వాళ్ళందరూ కూడా వాళ్ళలో ఏం చెప్పి మతం మార్చే అవకాశాలు ఉన్నాయి ఉంటే వా ఇప్పుడు హిందుత్వంలో కుల మతాలు ఉన్నాయి. ఒకప్పుడు దళితులు గుడికి రానివ్వలేదు, ఒకప్పుడు వాళ్ళు మమ్మల్ని ఆ బ్రాహ్మణులు దగ్గరికి రానివ్వలేదు, అంతేనే కదా. కానీ చరిత్రలో ఎక్కడ కూడా ఈ కులాలు ఈ మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా హిందూ గ్రంథాలు ఎక్కడ లేదు. ఉదాహరణకి రామాయణం రాసిన వాల్మీకి ఎవరు? ఒక బోయవాడే కదా, ఎస్సీ ఎస్టీకి చెందినవాడా కాదా? ఇప్పుడు రాముల వారి కటాక్షం పొందిన శబరి ఎవరు? ఒక గిరిజన మహిళనా కాదా? రాముల వారి కటాక్షం పొందిందా లేదా? ఒకవేళ వాళ్ళకి రాముల వారు కానీ కుల మతాలు విభేదాలు ఉండింటే వాళ్ళు కటాక్షం ఇస్తారా? అది ఫస్ట్. ఇప్పుడు మన భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ కూడా మనకు ఎస్సీ చెందినవాడే. అంటే ఈ కులాలు ఉన్నాయని, ఈ కులాలు హిందుత్వంలో విడగొట్టారని చెప్పేసి ఇటువంటి మాటలు ఎక్కువగా రెచ్చగొట్టి చర్చికి తీసుకెళ్తూ ఉంటారు. ఉదాహరణకి నేను మాల ఎస్సీ, నేను కంప్లీట్గా బై బార్న్ క్రిస్టియన్లను పుట్టి క్రిస్టియన్లను పెరిగి క్రిస్టియన్ జీవితంలోనే మొత్తం ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఉన్నా. నా జీవితం మొత్తంలో కూడా పాస్టర్ ప్రతిరోజు హిందువులు కుల వివక్ష చూపించారు, హిందువులు గుడికి రానివ్వరు, లోపల ప్రసాదము తిననివ్వరు, గర్భగుడికి రానివ్వరు, వాళ్ళ కులాల వివక్ష చూపిస్తుంటారు అంటుంటారు. నాకు ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత నేను రాజమండ్రికి టెంపుల్కి వెళ్ళాను, హైదరాబాద్లో సంగీ టెంపుల్కి వెళ్ళాను, తర్వాత గోదావరి దగ్గర రాములవారి ఇక్కడ ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళాను, లోపలికి వెళ్ళాను, కూర్చున్నాను, వాళ్ళు చెప్పినంత విన్నాను. ఎక్కడ కూడా కుల వివక్ష చూపించట్లేదు. ఇప్పుడు ఎక్కడైనా కానీ గుడికి వెళ్తే గుడిలో బయట ఉండి మీ కులం ఏంటని చెప్పి అడుగుతున్నారు ఎక్కడైనా?
ఆ సంస్కృతి మొత్తం పోయింది కదా. అంటే తప్పులు ఏదో జరిగి ఉండొచ్చు, మనం హిందువులు సరి చేసుకుంటూ వస్తున్నారా రావట్లేదా? ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానానికి రోజు కొన్ని వేలాది మందిలో భక్తులు దర్శించుకుంటారు. అక్కడ ఎవరైనా గుడి ఎంట్రన్స్ లో ఉండి మీరు ఏ కులం, ఈ కులం రాకూడదు అని చెప్పేసి ఎక్కడ అంటున్నారా? మనం తప్పులను సరి చేసుకుంటూ వస్తున్నాం కదా. కానీ ఇది ఒక అవకాశంగా మార్చుకొని ఈ పాస్టర్లు ప్రతి నిత్యం చర్చిలో రెచ్చగొట్టి హిందువులలో కుల వివక్ష ఉంది, ఆ మతంలోకి వెళ్తే వాళ్ళు కులాలు మతాల మధ్య చిచ్చులు పెడుతుంటారు అని వాళ్ళు ఎప్పుడు రెచ్చగొడుతుంటారు. వాస్తవానికి చెప్పాలంటే ఈ కులాలు ఈ మతాలు అనేది విడగొట్టే లక్షణం అనేది చర్చిలోనే ఉంటుంది. కమ్మ చర్చి సపరేట్గా ఉంటుంది, కాపు చర్చి సపరేట్గా ఉంటుంది, మాల చర్చి సపరేట్గా ఉంటుంది. కమ్మ చర్చి సపరేట్గా ఉంటుంది, కాపు చర్చి సపరేట్గా ఉంటుంది, మాల చర్చి సపరేట్. ఇలా మొత్తము క్రిస్టియానిటీలోనే మొత్తం ఒక్క బైబిల్ మీద ముప్పై ఐదు వేల డినామినేషన్లు ఉన్నాయి. ఏ రెండు డినామినేషన్లకు ఏకాభిప్రాయం ఉండదు. ఒక డినామినేషన్ ఏమో రోమన్ క్యాథలిక్ చెందిన వాళ్ళేమో వాళ్ళు దేవుణ్ణి విగ్రహంలో చూసి పూజించుకుంటా మేము అంతే అంటారు. ఈ ప్రొటెస్టెంట్లు ఏమో అసలు విగ్రహంలో పూజించకూడదు తప్పు అంటారు. ఈ పెంతకొస్తని, బాప్టిస్ట్ అని చెప్పి, లూథర్ అని చెప్పి, ఫిలిప్పీన్స్ అని చెప్పేసి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా ముప్పై ఐదు వేల డినామినేషన్లు ఉన్నాయి. అంటే ఈ కులాలు ఈ మతాలు రెచ్చగొట్టే విధంగా చర్చిలోనే ఉంటుంది. ఇప్పుడు ఒక్క మాట, ఇప్పుడు ఈ మూడు చర్చిలు ఉన్నాయి కదా ఈ ఊర్లోనే, ఈ మూడు చర్చిలో ఒక చర్చిలకి వెళ్తున్నాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరే ఉన్నారు అనుకోండి, మీ కుటుంబము మీరు చర్చికి వెళ్తున్నారు అనుకోండి, ఈ చర్చి మనసి వేరే చర్చికి వెళ్తే అప్పుడు ఏంటి మీ పరిస్థితి?
అక్కడ వాళ్ళ
పాస్టర్ గారు ఏమంటాడు? పాస్టర్ గారు మళ్ళీ ఎప్పుడైనా మీకు పలుకుతాడా? మీకు మీకేదో సపోర్ట్గా మాట్లాడతాడా?
చేయరు. ఒక వారం తప్పి ఇంకొక వారం పా పోకపోతేనే వాళ్ళు మీరు పోయిన వారం రాలేదే అని అడుగుతారు వాళ్ళని.
మాట్లాడు. ఎందుకు అడుగుతారంటే మీరు చర్చి మానేశారనుకోండి, మీ ఇచ్చే కానుకలు, మీ ఇచ్చే దశం భాగాలు కదా వాటి పెట్టుబడి. చర్చికి వెళ్తే మీ అంటే వాడికి వాడికి కేవలము డబ్బులు అనమాట, కానుకలు వీటి గురించే. ఓకే, అసలు వీటి గురించి కాదండి. మేము చర్చి, మేము దేవుని వాక్యం చెప్తున్నాము, బైబిల్లో మంచి విషయాలు చెప్తున్నాము, మేము కానుకల కోసం, దశం భాగాల కోసం, డబ్బుల కోసం మేము చర్చి పెట్టట్లేదు అని చెప్పి పాస్టర్లు అన్నారు అనుకోండి. మన భారతదేశంలో నూట నలభై కోట్ల మంది ఉన్నారు కదా, ఈ నూట నలభై కోట్ల మంది అందరూ క్రైస్తవులుగా మారదాము, ఎవ్వరం కూడా ఒక్క రూపాయి కూడా చర్చికి ఇవ్వము. ఒప్పుకుంటారా? ఒప్పుకుంటారా? ఇప్పుడు కల్వరి చర్చి డిజిటల్ చర్చి కట్టకూడదని చెప్పేసి చాలా చోట్ల గొడవలు పెడుతున్నారు. మీకు తెలుసా తెలియదా? ఎంతమందికి తెలుసు? ఇప్పుడు కల్వరి టెంపుల్, కల్వరి సతీష్ ఉన్నాడు కదా, అక్కడ హైదరాబాద్ లో వాక్యం చెప్తే ఇక్కడ కాకినాడ కానీ విజయవాడ కానీ గ్రామాలలో డిజిటల్ చర్చి అంటే ఒక సినిమా తెర పెట్టేసి, సినిమా తెర పెట్టి అక్కడ ఆయన వాక్యం చెప్తుంటే ఇక్కడ తెరలో లైవ్ వస్తుంది అనమాట. ఈ లైవ్ వస్తే భక్తులు వింటూ ఉంటారు. ఈ డిజిటల్ చర్చిలు కట్టకూడదు, ఈ చర్చిలు ఎట్లా ఆపించాలి అని చెప్పేసి ఎంతో మంది పాస్టర్లు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేశారు, పెద్ద గొడవలైనాయి. ఈ విషయాలు తెలుసా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరికన్నా కానీ?
ఎవరికి తెలుసా? ఓకే, తెలియదు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడే ఒక పెద్ద ప్రొజెక్టర్ పెట్టి గరికపాటి నరసింహారావు చెప్పిన ప్రవచనాలు కానీ, చిన్నజీయర్ స్వామి చెప్తున్న నీతి సూక్తుల కథలు కానీ ఈ తెర కడితే మనం ఎవరన్నా హిందువులు అనేవారు దగ్గర ఉన్న అన్ని విభాగాల్లో ఉన్నటువంటి హిందువులు వచ్చి సపోర్ట్ చేస్తారు. కానీ ఇక్కడ తెర కట్టకూడదు అని మనం అంటామా? ఎందుకంటే ఇది బిజినెస్ కాదు, ఒక మంచి విషయం జనాల్లోకి వెళ్తుంది అంటే ఇది బిజినెస్ కాదు, వాళ్ళది బిజినెస్ కాబట్టి తెరలు కట్టి చర్చిలు కడితే అక్కడ కానుకలు దశమ భాగాలు ఈ చర్చికి రావాల్సిన ఈ చర్చికి వెళ్తాయి కాబట్టి అది బిజినెస్ కాబట్టి వాళ్ళు అలా చెప్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అందరం మైండ్లో పెట్టుకోవాల్సిందంటే క్రైస్తవులు చర్చికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క మైండ్ సెట్ ఎట్లుంటుంది, పాస్టర్ యొక్క మైండ్ సెట్ ఎట్లుంటుంది, వాళ్ళు చర్చిలో ఏం నేర్పిస్తారు, అసలు బైబిల్లో ఏముంది అనే విషయాలు మీ అందరికీ తెలుసుకోవాల్సిన అవసరం ఎంత ఉంది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు వెళ్ళిన వాళ్ళంతా హిందువులా కదా? మీరందరూ చక్కగా బొట్టు పెట్టుకున్నారా? మీ ఇంటి ఇంటి బయట ముగ్గు ఉంటుందా? మీ ఇంటి గడపకు పసుపు ఉంటుందా? మీ ఇంటికి వాకిట్లో తోరణాలు ఉంటుందా? లోపల లక్ష్మీదేవి పెట్టి కలకలాడుతూ మీరు పూజ చేసుకుంటారా? శ్రీరామ జరుపుకుంటారా? శ్రీకృష్ణాష్టమి జరుపుకుంటారా? దసరా జరుపుకుంటారా? క్రిస్టియన్స్ వాళ్ళు ఎట్లున్నారు? వాళ్ళకు బొట్టు ఉంటుందా? ఇంటి బయట ముగ్గు ఉంటుందా? ఎందుకు? అన్యుల వలె పోలి ఉండరాదు, అన్యుల ఆచారాలు మనం పాటించకూడదు అని చెప్పేసి వాళ్ళకు హిందువులు అంటే అన్యులు అని మనుషుల్ని మతాలతో విడగొట్టే లక్షణం అనేది స్పష్టంగా బైబిల్లో ఉంది. ఫర్ సపోజ్ నేను చెప్తాను, ఇప్పుడు మీరున్నారండి, మీరు రామ భక్తురాలు, మీరు కృష్ణ భక్తురాలు. ఎగ్జాంపుల్ చెప్తున్నా, అరుణ వచ్చేసి రామ భక్తురాలు, రవణమ్మ వచ్చేసి కృష్ణ భక్తురాలు. అమ్మ రవణమ్మ, మీరు అరుణమ్మతో కలిసి రాముల వారి గుడికి వెళ్తారా?
రాముల వారి గుడికి ఎందుకు పోను?
పోతారు. ఓకే, ఇప్పుడు మీరున్నారు, ఇప్పుడు అరుణమ్మతో కలిసి మీరు కృష్ణ వాళ్ళ గుడికి వెళ్తారా?
అసలు రారు. కృష్ణుడి గుడికే ఎందుకు వెళ్ళను?
కృష్ణుడి గుడికి. మీరు రామ భక్తులైనా కృష్ణ గుడికి వెళ్తారు.
వెళ్తాను, వెళ్తాను, తింటాను,
కృష్ణుడు ప్రసాదం తింటారా? వాళ్ళ ఇంట్లో కృష్ణాష్టమి జరుపుకుంటే మీరు వెళ్తారా?
వెళ్తాము,
ఆమె భగవద్గీత ఇస్తే మీరు తీసుకుంటారా?
తీసుకుంటాము,
మీరు ఆమెతో కలిసి రాముల వారి గుడికి వెళ్తారా?
పోతాం మేడం.
వాళ్ళ ఇంట్లో శ్రీరామనవమి జరుపుకుంటే మీరు వెళ్తారా? ఆమె శ్రీరామ రాముడు ప్రసాదం ఇస్తే మీరు తింటారా? ఏమైనా రామాయణం ఇస్తే మీరు తీసుకుంటారా?
తీసుకుంటాం.
ఎటువంటి విభేదాలు లేవు కదా అందరూ. ఎందుకంటే రాముడనే కృష్ణుడు ఒకటే, వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ ముఖ్యం. ఫర్ సపోజ్ ఈమె క్రిస్టియన్గా మారింది, యేసుప్రభు నమ్మింది. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు మీరు యేసుప్రభు నమ్మారనుకోండి ఉదాహరణకి, అప్పుడు మీరు ఆమెతో కలిసి కృష్ణ గుడికి వెళ్తారా?
వెళ్ళరు, తిన్నరు,
కృష్ణ ప్రసాదం మీరు తింటారా? కృష్ణాష్టమి జరుపుకుంటే మీరు వెళ్తారా?
వెళ్ళరు, చేయరు అసలు.
అసలు ఆమెతో మీరు ఫ్రెండ్షిప్ చేస్తారా? ఎందుకు? ఈమె తప్పేం కాదు, ఈవిడ తప్పేం కాదు, చాలా మంచిది. అరుణ గారు చాలా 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 మంచిది. కానీ ఈవిడ ఇలా చేయడానికి కారణం ఏంటంటే, ఈవిడ పట్టుకున్న బైబుల్, ఆ బైబుల్ నేర్పించే సిద్ధాంతాలు ఎదుటి ఉన్న మనుషులకు ఇంపార్టెంట్ ఇవ్వనకు ఇవ్వనివ్వకుండా వాళ్ళ మతాలకి వాళ్ళ దేవుళ్ళకి ఇంపార్టెంట్ ఇచ్చే విధంగా ఆ బైబుల్ ఈవిడని తయారు చేసింది. అంతకంటే క్రూరంగా ఈ పాస్టర్ ఈవిడని అలా తయారు చేశారు. పోను పనిచేద్దాం, అన్ని మతాలు ఒకటే, అందరూ దేవుళ్ళు ఒకటే అనే భావన ప్రూఫ్ చేద్దాం, కాసేపు ప్రూఫ్ చేద్దాం.
ఇక్కడ పూజ చేస్తే ఈ దామ చర్చికి పోరు.
అది వాళ్ళకు అలాగా ఇంజెక్షన్ అయిపోయింది. ఎందుకంటే కారణం ఏంటంటే, ఇప్పుడు మనమందరము చర్చికి వెళ్ళి చర్చిలో కూర్చొని వాళ్ళు ఎంతసేపు వాక్యం చెప్తే అంతసేపు మన వాక్యం విందాం, ప్రైజ్ the lord అందాం, హల్లెలూయా అందాం, చర్చిలో ఏదన్నా కేక్ ఇస్తే తిందాం, ఏం ప్రాబ్లం లేదు. ఎందుకంటే అన్ని మతాలు ఒకటని ప్రూఫ్ చేద్దాం. ఇప్పుడు వాళ్ళు ఎవరైనా క్రిస్టియన్స్ ఉంటారు కదా, వాళ్ళు ఎవరన్నా కానీ మన హిందూ దేవుళ్ళు ప్రసాదం తింటారా, మన గుడికి వస్తారా? వాళ్ళు ఇంపార్టెంట్ ఎవరికి ఇచ్చారంటే మనుషులకి ఇవ్వలేదు, వాళ్ళ దేవుడికి ఇచ్చారు, వాళ్ళ బైబిల్కి ఇచ్చారు, వాళ్ళ పాస్టర్ చెప్పాడు కదా, వాళ్ళ పాస్టర్కి ఇంపార్టెంట్ ఇచ్చారు. కాబట్టి మనం ఎవరికి ఇంపార్టెంట్ ఇవ్వాలి? మనం కూడా మన ధర్మానికి ఇంపార్టెంట్ ఇవ్వాలి. వాళ్ళు ఆదివారం చర్చికి పిలిస్తే మేము వస్తాం, ఆదివారం కదా చర్చికి మేము వస్తాం. కానీ శనివారం రోజు ఇక్కడ రాములవారి ప్రసాద్ రాములవారి గుడికి వెళ్తున్నా, మీరు కూడా నాతో రండి అంటారు. అవే మేమెందుకు వస్తామంటారు. అయితే సండే మేమెందుకు వస్తాం? ఒక కుటుంబం ఉంది, అమ్మ నాన్న ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇలా నలుగురిలో పిల్లలు ఇద్దరు క్రిస్టియన్గా మారారనుకో, ఆ కుటుంబం హ్యాపీగా ఉంటుందా? వాళ్ళు నలుగురు హిందువులుగా ఉంటే హ్యాపీగా ఉంటారు. ఇప్పుడు అమ్మ నాన్న ఇద్దరు పిల్లలు క్రిస్టియన్గా మారితే వాళ్ళు హ్యాపీగా ఉండలేరు. ఎందుకు ఉండలేరు అంటే ఆ క్రిస్టియన్ మతము వాళ్ళ మనుషుల్ని తల్లిదండ్రుల వైపు కానీ ఎవరి దేవుడి భజన, వాళ్ళ జీవితము చర్చికి, పాస్టర్కి, వాళ్ళ మత మార్పులకి, కుటుంబ బంధుత్వాలు మొత్తం కూడా వదిలేమని బైబిల్ చెప్తుంది అనమాట. వాళ్ళు అది నేర్చుకుంటారు. ఇప్పుడు మన భారతదేశం కూడా అందరం ఒక కుటుంబ సభ్యులు అని అనుకుంటే ఈ క్రిస్టియన్ మతాలు, ఇస్లామిక్ మతాలు వచ్చి ఇలా తయారు చేస్తుంది. ఆ క్రైస్తవులు ఏం చేస్తారంటే ఇరవై నాలుగు గంటలు వాళ్ళ చర్చికి వెళ్తున్న, ఇప్పుడు ఇక్కడ గర్భాప్స్ అయిన వాళ్ళు ఎవరో నలుగురు ఉన్నారు కదా, వాళ్ళు ఒకసారి అడగండి, చర్చిలో ఏం చెప్తారంటే వాళ్ళు ఒక ఇరవై ముప్పై శాతము బైబిల్ యేసు భజన చేస్తూ మిగతాదంతా కూడా వాళ్ళు విగ్రహాలు పూజిస్తున్నారు, వాళ్ళు వాళ్ళు నరకానికి వెళ్తారు, వాళ్ళ దేవుడు వ్యభిచారంలో పుట్టినవాడు, రాముడేమో వాళ్ళ భార్యను అడవిలో వదిలేసిండు, కృష్ణుడేమో ఇన్ని పెళ్లిళ్ళు చేసుకున్నాడు. అంటే హిందుత్వంలో ఉన్నటువంటి దేవుళ్ళు దేవతలను విపరీతమైనటువంటి ద్వేషాన్ని నింపే పని ఈ చర్చిలో జరుగుతుంది. వాళ్ళకి ఎప్పుడు అదే పని. వాళ్ళు కనకదుర్గమ్మ దేవత దయ్యము దయ్యం అని వాళ్ళు ఇలా అంటారు. మనం ఎప్పుడన్నా యేసు ప్రభుని ఒక మాట అనాలంటే మనం అనలేం. ఆయన దేవుడా కాదని పక్కన పెడితే, ఎందుకంటే ఆయన దేవుడా కాదా పక్కన పెడితే కొన్ని కోట్లాది మంది ఆయన దేవుడుగా భావిస్తున్నారు, సరే మనం యేసు ప్రభుని గౌరవిస్తాం. కానీ వాళ్ళు ఆ మతంలోకి వెళ్ళిన వెంటనే అరే ఈమె రామభక్తురాలు కదా, రాముని ఏమనంటే ఆమెను ఫీల్ అవుతుందేమో, అమ్మ రాముడు దేవుడు కాదు సైత అని ఈజీగా అనేస్తారు. అవునా కదా? సరే వీళ్ళు హట్ అవుతారా లేదని ఆలోచించరు. ఈమె హట్ అవుతుందా అమ్మో లేదు అని ఏం ఆలోచించరు. మనం అనుకోండి వాళ్ళు క్రిస్టియన్గా మారారు అనుకోండి, మనము సరే వాళ్ళ కోసం యేసు ప్రభుని బైబిల్ మనం ఏమనం, ఎందుకంటే వాళ్ళు హట్ అవుతారు, మనం ఆలోచిస్తాం. వాళ్ళు ఏ మాత్రం ఆలోచించమ్మా మీ రాముడు దేవుడు ఎట్టయితాడమ్మా, మీ రాముడికి పెళ్ళింది, రాముడి భార్య అడవిలో వదిలేశారు, ఈజీగా అనేస్తారు అనమాట. వాళ్ళు దేనికి భయపడట్లేదు. అది కూడా చట్టరీత్యా నేరం. వాళ్ళు చట్టాలకు దేనికి భయపడరు. ఇక్కడ ఉన్న వాళ్ళు మనమందరం ఏం చేద్దామంటే బైబిల్లో ఉన్నటువంటి విషయాలు ఏందో మీకు తెలియదు. అసలు అసలు యేసు ప్రభు దేవుడు కాదు. ఆయన యేసు ప్రభు వచ్చింది కూడా ఇజ్రాయేల్ వారి కోసమే వచ్చిండు.
ఇజ్రాయేలీలు దేశంలో ఉన్న వారి కోసమే వచ్చిండు. ఇప్పుడు మన భారతదేశం ఎంత గొప్ప దేశం అంటే మనమందరం ఎంతో అదృష్టవంతులం. ఎందుకంటే శ్రీ మహావిష్ణు తీసుకున్న దశావతారాలు అన్నీ కూడా ఇప్పుడు రాముడికి శ్రీలంకలో రామసేతు ఆధారం ఉందా లేదా? రాముడు వచ్చినట్టు శ్రీ వెంకటేశ్వర స్వామి పాదం పెట్టినటువంటి నేల తిరుపతి పుణ్యక్షేత్రం ఆధారం ఉందా లేదా? ఇప్పుడు శ్రీకృష్ణుడు ఆ ద్వారక నగరం సముద్ర గర్భంలో ఆధారం ఉందా లేదా? మొన్న నరేంద్ర మోడీ కూడా లోపలికి వెళ్ళి చూసి వచ్చాడు కదా. అంటే దేవుళ్ళు కూడా తన అవతారాలన్నీ మార్చుకుంటూ భూమి మీద ధర్మ సంస్థాపన స్థాపించడానికి భూమి మీద దేశంలో మన భారతదేశంలో అడుగు పెడుతున్నాడు. అమెరికాలో అడుగు పెడుతున్నాడా? జపాన్లో పెడుతున్నాడా? మన భారతదేశంలో ఇన్ని ఆధారాలు ఉన్నాయి. ఆ దేవుళ్ళు ఈ యేసు ప్రభు కానీ మనము వాళ్ళు వెళ్ళిన తర్వాత, వాళ్ళు ఆ మతంలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు యేసు ప్రభు దేవుడిగా పూజించుకుంటూ వాళ్ళ బైబిల్ పాటించుకుంటూ మనకి సంబంధం లేదు, ఎవరిష్టం వాళ్ళది. కానీ వెళ్ళిన వాళ్ళు వెళ్ళినట్టు ఉండకుండా మిగతా వాళ్ళని కూడా మార్చి ఆ చర్చికి తీసుకుపోవాలి. ఇది తప్ప కాదా?
అదే మా అట్టే చేస్తున్నారు.
ఇప్పుడు ఈ ఊరు మొత్తంలో ఇంతమంది, ఇప్పుడు రెండు వందల మంది హిందువులు ఉన్నారు కదా, ఈ రెండు వందల కుటుంబాలు ఉన్నాయి. ఎన్ని కుటుంబాలు హిందువులుగా మారాయి? ఎన్ని కుటుంబాలు క్రైస్తవులుగా మారాయి?
వాళ్ళు ఒక ఒక విధంగా ఉంటారు, వాళ్ళు అటు పోతారు, ఇటు వస్తారు, అటు పోతారు.
ఆ ఓ పది కుటుంబాలు మారాయి కదా. ఓకే, ఇప్పుడు నూట తొంభై కుటుంబాలు ఉన్నాయి. మీరందరూ మౌనంగా ఉంటే ఆ సంఖ్య పెరుగుతూ పెరుగుతూ నూట యాభై నూట నలభైకి వస్తుంది. ఈ రెండు వందల కుటుంబాలలో ఒక యాభై కుటుంబాల హిందువులు ఉండి నూట యాభై కుటుంబాలు క్రైస్తవులుగా ఉంటే అప్పుడు మీరందరూ కలిసి ఈ యాభై కుటుంబాలు హ్యాపీగా శ్రీరామనవమి జరుపుకుంటారా? హిందువులలో ఉన్నటువంటి మంచితనము అది వాళ్ళ అవకాశంగా తీర్చుకొని అలా చేస్తున్నారు. అలాగే బైబిల్లో ఉన్నటువంటి విషయాల గురించి మీకు తెలియదు. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీ పిల్లల్ని పెంచే పద్ధతి, ఇప్పుడు ఒక మాట చెప్తున్నా, ఒకటే ఒక సింపుల్. ఈరోజు భారతదేశంలో ఫార్టీ పర్సెంట్ క్రిస్టియానిటీ మెజారిటీ పెరుగుతూ వచ్చింది. అదే మన తాత ముత్తాతలు అన్ని మతాలు ఒకటి కాదు, హిందూ ధర్మమే గొప్పది, మన హిందుత్వం వదిలిపెట్టి వెళ్ళకూడదు అని మన తాత మన తాతలు మన నాన్నలు అలా పెంచి ఉండింటే ఈరోజు దేశం ఈ పరిస్థితికి వచ్చి ఉండేదా కదా? అంటే హిందువుల్ని సర్వనాశనం చేసింది ఏంటంటే అన్ని మతాలు ఒకటే, అందరూ ఒకటే అని సెక్యులర్ అనే భావనే సర్వనాశనం చేసింది. ఇప్పటి వరకు మనం కోల్పోయింది చాలు. మనం ఎన్నో గుళ్ళు కోల్పోయినాం, ఎన్నో టెంపుల్స్ వాళ్ళు కూల్చేశారు, పడగొట్టేశారు, ఓకేనా? కానీ ఇప్పుడు ఎంతో మంది హిందువులను వాళ్ళు ఎంతో మంది మత మార్పిడి చేసి చర్చికి తీసుకెళ్లి హిందుత్వానికి దేశానికి వ్యతిరేకంగా మారారు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది అంటే ఒకడు హిందూ నుంచి క్రిస్టియన్గా మారుతున్నాడు అంటే ఒక హిందూ జనాభా తగ్గినట్టు కాదు, హిందుత్వానికి మరో శత్రువు తయారవుతున్నట్టు.
అది మనం ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఉన్న హిందువులన్నా కానీ అందరూ కలిసి ఆ బైబిల్లో ఉన్నటువంటి ఈ అరాచకాలు మోసాల గురించి మీరందరూ తెలుసుకొని మీరు మీ పిల్లల్ని పెంచేటప్పుడు, అమ్మా చర్చి అది, ఆ చర్చిలో వాళ్ళు ఇలా మతాల మధ్య చిచ్చులు పెడుతుంటారు, పాస్టర్ అన్నవాడు కానుకల కోసం దశంభాగాల కోసము ఇలా హిందుత్వం మీద ద్వేషాన్ని నింపుతారు, ఇది మసీదు, ఈ మసీదుకు చర్చికి గుడికి ఈ మూడిటికి తేడా చెప్పండి. మనం జీవితంలో ఎప్పుడు కూడా ఈ పిల్లల్ని పెంచేటప్పుడు హిందూ ధర్మాన్ని మనం ఎప్పుడు వదిలిపెట్టకూడదు, మన దేవుళ్ళను వదిలిపెట్టకూడదు. ఈ దేశం పుణ్యభూమి, మనం ఎన్నో జన్మల అదృష్టం చేసుకుంటే మనం భారతదేశంలో పుట్టాము. ఈ దేశ యొక్క సంస్కృతిని సర్వనాశనం చేస్తుంది. ఏ విధంగా నాశనం చేస్తుంది? ఈ బొట్టు పెట్టుకున్న సంస్కృతి, వాళ్ళకి తాళి బొట్టు ఉండవు, మెట్టలు ఉండవు, పెళ్లి ఉందో పెళ్లి కాలేదో తెలియదు, మొగుడు ఉండడం లేదో తెలియదు, అసలు ఏమి తెలియదు. అలా ఆ విధంగా మన భారతదేశ సంస్కృతి హిందూ కల్చర్ని సర్వనాశనం చేస్తుంది ఈ మతము. కాబట్టి ఈ మతాల జోలికి మనం వెళ్ళకూడదు అని పిల్లలు ఉన్నప్పుడు మీరు అందరూ పెంచాలి. ఓకేనా? జై బోలో భారత్ మాతాకి
Mera Bharat
జై
జై, బోలో భారత్ మాతాకి
Mahan,
జై
జై, Sriram
welcome to India.
జై జై.
జై శ్రీరామ్.
Love and warmth, heart and soul, welcome to India.
అట్లాగే
Incredible India, we are into a new era. Hindustan Hamara, welcome to India.
Telugu చదివిన వాళ్ళు ఉంటే అందరు తీసుకోండి, అది మొత్తం చదవండి. అది మొత్తం చదివితే బైబిల్లో ఎంత దరిద్రం ఉంది, ఎన్ని బూతులు ఉన్నాయో మీ అందరికి అర్థమవుతుంది. ఓకేనా?
ఒక పది కాపీలు ఇండి
లేదు, మాకు హోమం చేపించుకున్నప్పటి నుంచి మా ఇంట్లో ఆరోగ్యం కానీ మా ఫ్యామిలీ మాత్రం బాగానే ఉన్నాయి.
పలానా టైంలో చెప్పేస్తే అది
మాకు ఎలాంటి ఈ చెడు ఆలోచనలు కానీ ఏం లేవు. మేము దాని గురించి అయితే ఎప్పుడో వదిలేసాము. మాకు ఎప్పుడైతే మీరు హోమం చేసి పంపించారో అప్పటి నుంచి మేము మాత్రం ప్రశాంతంగా బాగున్నాము. మా హెల్త్ పరంగా కూడా మాకంతా బాగానే ఉంది అని ఆ అమ్మాయి అయితే చెప్పింది సార్.
అది సార్కి వాళ్ళు ఒకసారి ఎవరన్నా ఒకరన్నా ఉండకూడదా, పిలిస్తే మాట్లాడదాం.
నాకు అడిగి చూస్తే.
గుడికే
గుడి వెనక చర్చి ఉంది, చర్చి మైక్ సౌండ్లు ఎక్కువ పెడుతున్నారు.
అవును పెడతారు.
ఓకే, ఇప్పుడు ఏంటంటే రేపు మైక్ సౌండ్ ఎక్కువ పెట్టి చాలా ఇబ్బంది పెడుతున్నా పెడుతుంటే ఈ చర్చి చుట్టుపక్కల ఉన్న మీరందరూ కలిసి సారు ఒక లెటర్ రాస్తారు. మీరందరూ కలిసి ఏకమై ముందుకు వస్తే ఆ లెటర్లో మీరందరూ సిగ్నేచర్ చేయండి. అంటే ఆ లెటర్లో ఏముంటుందంటే, మేమంతా హిందువులము, ఇక్కడ చర్చి కట్టి మా హిందూ దేవుళ్ళను దూషిస్తూ మమ్మల్ని మతం మార్చడానికి ట్రై చేయడమే కాకుండా ఆ మైక్ సౌండ్లు పెట్టి మాకు చాలా ఇబ్బంది అవుతుంది, మాకు హిందువులు మేము ఇంట్లో ప్రశాంతంగా ఉండలేకపోతున్నాము, కాబట్టి ఈ చర్చి మాకు అవసరం లేదు అని చెప్పేసి మీరు అని సార్ ఒక లెటర్ రాసి ఆ లెటర్ మీద మీరందరూ సిగ్నేచర్ చేస్తే అది మన ఎంఆర్ఓలు విఆర్ఓ సార్ని కలిసి వాళ్ళకి ఇవ్వాలి. ఆ తర్వాత వాళ్ళు ఓకే వాళ్ళు వచ్చి చెక్ చేసుకుంటారు, వీళ్ళు మైక్ సౌండ్లు పెడుతున్నారా లేదా, ఈ మైక్ వాళ్ళు డిస్టర్బెన్స్ అవుతుందా లేదా అని చెప్పేసి అప్పుడప్పుడు మీ ఇంటికాడికి వచ్చి చెక్ చేస్తారు.
వాళ్ళ వాళ్ళకైతే మరి ఇబ్బంది అయిపోతుంది పాపం.
అదే వాళ్ళకు ఇబ్బంది అయిపోతుంది కాబట్టి వాళ్ళు వెళ్ళి
ఇల్లు దగ్గరలే.
చేద్దాం, నేను వస్తాను,
వాళ్ళు
చెప్తే
నీకేం భయం లేదు, భయపడద్దు.
అది.
Mera Bharat Mahan, welcome to India. Love and warmth, heart and soul, welcome.
To India. Incredible India, we are into a new era. Hindustan Hamara, welcome to India.
అంటే మీరు మొత్తము మూడు సంవత్సరాలు చర్చికి వెళ్ళారు. చర్చికి వెళ్ళిన ఇప్పుడు మీరు చర్చిలో ఈవిడ గారు ఏం విన్నారు నేను చెప్తాను చూడండి. నేను చెప్పింది అబద్ధమో కాదో మీరే చెప్పండి, ఓకేనా?
చీకటి చీకటి కొంచెం కొంచెం ఇట్రా ముందు.
ఓకే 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 ఓకే. ఇప్పుడు ఏంటంటే మీరందరూ హిందువులే, వీళ్ళు క్రిస్టియన్లో మూడు సంవత్సరాలు వెళ్ళి వచ్చిన వాళ్ళు. నేనంటే క్రిస్టియన్లో పుట్టి పెరిగి వచ్చిన వాడిని. ఇప్పుడు వీళ్ళు ఈ మూడు సంవత్సరాలు చర్చిలో ఏం విన్నారో నేను మీకు శాంపుల్గా చెప్తా. ఫస్ట్, మీరు మా దేవుడు నమ్మపోతే అనంతకాలం శాశ్వతకాలం నరకానికి వెళ్తారు. యేసే ఒక్కడే దేవుడు, యేసుకు మాత్రం భజన చేయాలి, యేసు తప్ప వేరొక దేవుడు పూజించకూడదు. చెప్పారు లేదా?
కరెక్ట్.
ఫస్ట్, మన దేవుడు మన కోసం రక్తం కార్చాడు. మనకు మన దేవుడు మీరందరూ చేసిన పాపాల కోసము ఆయన శిలువలో రక్తం కార్చాడు. చెప్పిండా?
కరెక్ట్.
ఓకే. రెండు, మీరు పుట్టడంలోనే పాపంలో పుట్టారు. మీ బతికి ఒక పాప బతుకు, మీరు అందరూ పాపులే. ఈ భూమి మీద ఒక్కడు కూడా నీతిమంతుడు లేదు, ఒక్కడు కూడా మంచోడు లేడు. చెప్పిండమ్మా?
కరెక్ట్.
మీరు గొర్రెలు, మీకు బుద్ధి లేదు. మన గొర్రెల కాపరి యెహోవా. చెప్పిండమ్మా?
చెప్పాడు.
నరకం, రక్తం, పాపం, గొర్రె. ఓకేనా? తర్వాత కానుకలు ఇవ్వండి, దశం భాగాలు ఇవ్వండి. ఇంతేనమ్మా?
ఆ, అంతే సార్.
ప్రపంచం మొత్తంలో ఈ భూమి మీద ఉన్న మనుషులు మొత్తం అంతరించిపోయినా, ఈ భూమి మీద ఒక్క పాస్టర్ ఎవడన్నా బతికినా మా యేసువారు రెండో రాకడ వచ్చేస్తున్నాడు, నమ్మండి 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 అని చెప్పేసి వాడు అదే మాట మాట్లాడుతుంటాడు. ఓకేనా? నేను ఒక శాంపిల్ అడుగుతున్నాను, మన పాపాల కోసం ఆయన చచ్చిపోయాడు అని అనుకుంటే, ఇప్పుడు నేను ఇప్పుడు మీరు ఎప్పుడు పుట్టారండి? మీ డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడు?
తెలుసు సార్.
ఓకే సరే, ఓ పని చేయండి. ఇప్పుడు నేనున్నా, నేను పంతొమ్మిది వందల తొంభై మూడులో పుట్టా. నేను పుట్టక ముందే రెండు వేల సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల తొంభై మూడులో ప్రవీణ్ అనే ఒక వ్యక్తి పుడతాడు. ఆ వ్యక్తి పుడితే పాపం చేస్తాడు. ఆ పాపం చేస్తాడు కాబట్టి నేను ముందే చచ్చిపోయి రెడీగా ఉందామని అనుకుంటాడా? ఇదేమన్నా లాజికల్గా ఉందా? మన పాపాల కోసం ఆయన చచ్చిపోవడం ఏంది? మనం ఎప్పుడు పుట్టాం, ఆయన ఎప్పుడు పుట్టాడు, ఆయన ఎప్పుడు శిలువ మరణం పొందాడు, మనం ఎప్పుడు పాపం చేశాం? ఏమైనా లాజిక్ ఉందా? వన్ పర్సెంట్ బ్రెయిన్ ఆలోచించినా ఆ దరిద్రంలో నుంచి మీరు బయటకు వచ్చినందుకు మీకు ముందుగా ధన్యవాదాలు చెప్తూ, నా తరపు నుంచి నేను మీకు శ్రీరాముల వారి బాలరాముడిని నేను మీకు గిఫ్ట్గా ఇస్తున్నానమ్మా. మీరు ఇంట్లో పెట్టుకొని దీపం వెలిగించండి, పూజించుకోండి. ఇంకా ఆ క్రిస్టియానిటీ ఒక దరిద్రం అనుకోద్దు. ఆ పాస్టర్లు చెప్పే మాయ మాటలు మీరు ఏమి లొంగొద్దు. మీతో పాటు ఇంకా ఎవరన్నా వెళ్ళిన వాళ్ళు ఉంటే మీకు వీలైనంత వరకు వాళ్ళు బయటికి తీసుకుంటారండి. సార్ గారు మీకు సహాయం చేస్తారు. మీకు ఎల్లవేళలా కూడా మీకు హెల్ప్ఫుల్గా ఉంటారు. వాళ్ళు బయటికి తీసుకుని వచ్చి హోమం చేపిస్తాము. వాళ్ళు భయపెట్టిస్తూనే ఉంటారు, మా దేవుడు నమ్మపోతే నరకం నరకం నరకం, ఎప్పుడు ఏడుపులు అదే. మీరు ఏమి భయపడద్దు, ఎందుకంటే ఆయన పుట్టడానికి ముందే ఈ భూమి మీద మనుషులు ఉన్నారు, జీవించారు. వాళ్ళు కూడా ఒక దైవ ఆరాధన పద్ధతి ఉంది. ఈ క్రైస్తవ మతం పుట్టిందే పదిహేను వందల సంవత్సరాల క్రితం.
పదహైదు వందల సంవత్సరాలకి పూర్వం క్రైస్తవం అనే పేరు లేదు, యేసు అనే పేరు లేదు, అసలు ఈ మతమే లేదు. ఇది పుట్టిందే పదిహేను వందల సంవత్సరాల క్రితం. కానీ మొట్టమొదటిగా ఈ భూమి మీద శివుణ్ణి ఆరాధించేవాళ్ళు, పశుపతి దైవాన్ని ఆరాధించేవాళ్ళు. ఓకేనా? ఆ తర్వాత ఈ మధ్యలో పుట్టుకొచ్చిన మతమే ఈ మ్లేచ్ఛ మతాలు. ఈ రెండు మతాలు కూడా అవే. ఇప్పుడు పదహైదు వందల ఈ యేసు అనేవాడు ఎక్కడ పుట్టిండు, ఏ డేట్లో పుట్టిండు, ఈయన తండ్రి ఎవరు, సరే ఈయనకు వేసిన సిలువ ఏది, ఈయన కొట్టిన మేకులు ఏది, ఈ ఈయన మీద పెట్టిన మూల కిరీటం ఏది, ఏ ఒక్క ఆధారం లేదు. ఏ ఒక్క ఆధారం అంటే ఇదే మనకు బైబిల్ కల్పితమని అర్థమైపోతుంది. ఈ యేసు కంటే ముందు ఆదిశంకరాచార్యులు గురువు గారు ఇప్పటికీ పూర్వం రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితము పూర్వం ఉండేవాడు. ఆయన ఉన్నట్టు ఆయన ధ్యానం చేసినటువంటి మందిరము కూడా మొత్తం మనకు శ్రీశైలం వెళ్తే ఆధారాలన్నీ దొరుకుతాయి. పాలధార పంచదారానికి వెళ్తే ఇక్కడ గురువు గారు అంటే ఆదిశంకరాచార్య గురువు గారు ధ్యానం చేసినటువంటి ఆ కొండ ప్రాంతాలు, ఆయన పూజా మందిరాలు, ఆయన వేసుకున్న బట్టలు కానీ అవన్నీ ఆధారాలు మనకు దొరుకుతాయి. ఆయన ఎప్పుడు వాడు రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం మనిషి దొరుకుతున్నాయి. ఈయన రెండు వేలు అని చెప్పుకున్న ఈ యేసుక్రీస్తుకు సంబంధించి ఎటువంటి ఆధారాలు లేవు. ఇది మొత్తం కల్పించుకొని మనుషుల్ని మతాలతో విడగొట్టినటువంటి మతాలు ఇవి. ఓకేనా? ఇప్పుడు మీరు ఉన్నారమ్మా, మీ చర్చిలో ఏమంటారు? హిందువులు అంటే అన్యులు, వాళ్ళు అన్య దేవతలు పూజిస్తారు, అన్ని ఆచారాలు అంటారా అన్నారా? అంటే హిందులోని హిందువులలో మీరు హిందుత్వంలో ఏముంటుంది? సర్వేజన సుఖిన భవంతు, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే భావన ఉంటుంది. ఇప్పుడు వాళ్ళందరూ కూడా రామ భక్తులు ఉన్నారు, కృష్ణ భక్తులు ఉన్నారు, నరసింహస్వామి భక్తులు ఉన్నారు, ఆంజనేయ స్వామి భక్తులు ఉన్నారు, శివుని భక్తులు ఉన్నారు, వెంకటేశ్వర స్వామి భక్తులు ఉన్నారు. అందరూ కలిసిమెలిసి హ్యాపీగా ఉన్నారు. వాళ్ళందరూ దైవానికి చేరుకున్న అనేక మార్గాలు ఉన్నాయి. కానీ మీరు ఎప్పుడైతే ఈ యేసు అనే దయ్యం పట్టుకున్నారో, అంటే ఈ యేసు అనే ఈ యేసు మతంలోకి వెళ్ళారో, మీరు వీళ్ళందరినీ కూడా ఒకప్పుడు ఒక చిన్న చూపు చూసేవాళ్ళు. వాళ్ళంతా అన్యులు, వాళ్ళందరూ విగ్రహాలు పూజించారు, వాళ్ళందరూ నరకానికి వెళ్తారు, విగ్రహారాధన మహాపాపము, ఇలాంటి భావన మీకు అలా కలగజేసింది ఏంటంటే బైబిల్. ఇప్పుడు ఆ బైబిల్ వదిలిపెట్టారు, అందులో మంచి విషయాలు ఏం లేవు. ఆ బుక్లెట్ ఉంది, ఆ బుక్లెట్ ఒకసారి ఇవ్వండి. బుక్లెట్ అవి ex christian బుక్లెట్ ఉందా? ఇదిగో ఈ ఈ పుస్తకం ఒకసారి మొత్తం చదివితే మీకు పాస్టర్ ఏం చెప్పాడు, ఈ బైబిల్లో లేనివి, ఈ బైబిల్లో ఉండి ఎప్పటికీ చెప్పనివి, అసలు యేసు ప్రభు రెండో రాకడ అనేది లేదు, ఈయన యేసు ప్రభు దేవుడు అంటే నేను నరకానికి వెళ్తాడు ఆధారాలు, ఇవన్నీ కూడా ఒకసారి మీరు చదివితే ఈ ఈ మూడు సంవత్సరాల్లో చర్చిలో మీరు ఏం విన్నారు, మీరు ఎంత మూర్ఖంగా వాళ్ళు చెప్పే మాటలు నమ్మారని చెప్పేసి మీకు పుస్తకం చదివితే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు రాముల వారి ఫోటో తీసుకొని మీరు పూజించుకోండి అమ్మా. జై శ్రీరామ్, జై శ్రీరామ్. మరి కొన్ని విషయాలు చెప్తారు సార్.
ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నేను దాదాపుగా రెండు వందల మంది కుటుంబాలు ఉన్నాయి. ఈ రెండు వందల కుటుంబాల్లో పది నుంచి పదిహేను కుటుంబాలు మాత్రమే చర్చికి వెళ్తారని తెలిసింది. అందులో కూడా ఒక ఐదారు మంది అయితే రియలైజ్ అయ్యారు. ఇక్కడ నేను వాళ్ళందరికీ నేను బాగా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత వాళ్ళలో కొంతవరకు అయితే మార్పు వస్తుంది, ఖచ్చితంగా వాళ్ళు చేంజ్ అవుతాను అన్నారు. ఇక్కడ ఈ ఊర్లో ఉన్నటువంటి మూడు చర్చిలలో ఎక్కువ మంది బయట నుంచి వచ్చి ప్రార్థన చేసుకుని వెళ్ళిపోతున్నారంట. ఆదివారం వస్తే వాళ్ళకి పెద్ద మైక్ సౌండ్లు పెట్టి ఈ ఊర్లో ఉన్న అందరూ వాళ్ళు గ్రామంలో ఉన్న వాళ్ళందరూ రక్షింపబడాలి, వీళ్ళందరూ చర్చికి రావాలని చెప్పేసి ఆ పాస్టర్ విశ్వ ప్రయత్నం అయితే చేస్తున్నాడు. ఇప్పుడు చర్చిల మీద వచ్చే ఈ మైక్ సౌండ్ల మీద మనం వెంటనే యాక్షన్ తీసుకునే విధంగా ఆ గ్రామంలో ఉన్న వాళ్ళందరికీ, ఆ గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది పెద్దలకి నేను వాళ్ళకి హెచ్చరించాను. వాళ్ళు ఈ మైక్ సౌండ్ పెట్టినప్పుడు మనం కూడా మనం కూడా హనుమాన్ చాలీసా మైక్ సౌండ్ మనం కూడా పెట్టాలని చెప్పేసి వాళ్ళకి కొంత అమౌంట్ కూడా డొనేషన్ చేస్తానని చెప్పాను. అంటే మైక్ సంబంధించింది. దానికి సంబంధించి మీలో ఎవరైనా నాకు సపోర్ట్ చేయాలనుకుంటే మీరు నా ఛానల్ ద్వారా మీరు సపోర్ట్ చేయండి.